ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడనే సామెత ఊరికే రాలేదండి. పెద్దవాళ్ళు మనకి ఏది చెప్పినా అందులో అర్థం పరమార్థం వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పిన మాటలే చాలా వరకు ఉంటాయి కదా. ఇక్కడైతే నేను ఆ సామెత ఎందుకు చెప్పినో వీడియో లాస్ట్లో చూడండి, మంచి కామెడీ ఉంటుంది. ఆ సామెతతో మా బావ ఒక కామెడీ కూడా చేసిండు, ఆ కామెడీని కూడా మీతో షేర్ చేసుకుంటా. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డీమార్ట్కి పోతే చాలండి, నేనైతే చంద్రముఖిలాగా మారిపోతా. అన్నీ ఒకటి కొనాలనుకుంటే పది కొనుక్కొని వస్తా అన్నట్టు. ఇక ఇక్కడైతే ఈసారి డీమార్ట్లో మంచి మంచి టాప్స్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా దగ్గరలో డీమార్ట్ ఉంటే ఖచ్చితంగా షాపింగ్ చేయండి. అవసరం ఉంటేనే వెళ్ళండి డీమార్ట్కు, అవసరం లేకపోతే మాత్రం అస్సలకే వెళ్ళొద్దు. నేను ఈరోజు కొన్ని గ్రాసరీస్ తీసుకొద్దామని వెళ్ళినా, ఇక అట్లనే ఉంటామా, ఒకసారి ఆ కింద నుంచి పైదాకా అన్ని ఫ్లోర్స్ చూడకపోతే మనకు నిద్ర పట్టదు కదా. అందుకోసం అనేసి ఈ టాప్స్ దగ్గరికి వచ్చిన. ఈసారి అయితే టాప్స్ అయితే నాకు బాగా నచ్చినాయండి. అన్నీ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఈ డైలీ యూజ్ టాప్ ఇది వచ్చేసి అయితే నేను ఇప్పుడు ఇక్కడ పట్టుకున్నాను చూసారా, గ్రీన్ది, ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీసే అండి, చాలా బాగున్నది. ఇక ఇక్కడ వచ్చేసి ఇదేమో సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అట్లా పడింది. చాలా బాగున్నాయి. అయితే త్వరలో మాకు ఒక ట్రిప్ ఉంది అండి. ఆ ట్రిప్ కోసము అంటే ఈ టాప్స్ కోసం అయితే వెళ్ళలేదు, నేను గ్రాసరీస్ కోసం వెళ్ళిన. ఈ టాప్స్ ఏమైనా తీసుకుందామా అని పైకి వచ్చినా కానీ ఎందుకో నాకు ఇప్పుడు అవసరం లేదులే, వద్దులే వద్దు అనుకొని నన్ను నేను కంట్రోల్ చేసుకొని ఆ ఫ్లోర్ నుంచి కిందకు వచ్చేసిన అన్నమాట. చూసినాయి అన్నీ నచ్చేసినాయి, చాలా చాలా బాగున్నాయి అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాక అబ్బా ఈ కలర్ కాకుండా ఇంకో కలర్ తీసుకుంటే బాగుండు, ఈ డిజైన్ కాకుండా ఇంకో డిజైన్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా. మీకు కూడా ఇంతేనా? మీరు కూడా ఇంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా. ఈసారి అయితే నాకు డీమార్ట్లో ఎప్పుడు టాప్స్ అంతగా నచ్చేవి కాదు, కానీ ఈసారి అయితే చాలా చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కాకపోతే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, కాస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది. కానీ ఏమో నాకైతే కొంచెం డీమార్ట్లో టాప్స్ అంటే అంతగా నచ్చవు. ఇక్కడైతే ఇదైతే మరీ త్రీ ఫిఫ్టీ రూపీసే అండి. కాకపోతే క్లాత్ కొంచెం డెలికేట్గా ఉంది, బనియన్ క్లాత్ అంటారు చూసిరా అట్లా అన్నట్టు. ఇక్కడ ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది. చాలా చాలా బాగుందండి. డైలీ యూస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా. నేను ఇది తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ తీసుకోలేదు. పాప షాపింగ్ ఉంది, పాప షాపింగ్కి వెళ్ళినప్పుడు మళ్ళీ అప్పుడు తీసుకుందాంలే అనేసి వదులుకున్నా. ఇక్కడ ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అట అండి. ఓ సారీ సారీ ఈ చిన్నది త్రీ ఫిఫ్టీ రూపీస్ అట, ఈ పెద్దది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. నేనైతే ఇంతవరకు హ్యాండ్ బ్యాగ్స్లో ఫైవ్ హండ్రెడ్ దాటింది లేదు. ఎందుకంత పెట్టడం అన్నట్టుగా అనిపిస్తుంది. ఎంతైనా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ, మనం అంటే కొంచెం ఏదో పొదుపు చేయాలి కదా, అట్లా అంతో ఇంతో అన్నట్టుగా అనిపిస్తుంది అన్నట్టు. ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అట. ఇదైతే బాగానే ఉంది, కాకపోతే త్రీ ఫిఫ్టీ అవసరమా ఇప్పుడు అన్నట్టుగా అన్నీ యూస్ ఆడబెట్టిన.
మా బావనైతే ఆ షాపోళ్ళ కంటే ఫస్ట్ మా బావనే, నువ్వు తీసుకునేది ఉంటేనే చూడు సప్పు, లేకుంటే చూడక సప్పు అని నాకు ఫస్ట్ వార్నింగ్ ఇస్తాడు. అబ్బబ్బబ్బా డీమార్ట్ ఓనర్ అన్నా ఫీల్ కాడు కావచ్చు బావ నీ అంతగా అని అంటే ఇక సైలెంట్గా నవ్వుతూ ఉంటాడన్నమాట. మా బావకి ఎక్కువగా టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. ఇంటికి వచ్చి కాసేపు పడుకున్నా మంచిదే కానీ ఆ షాపింగ్స్ తిరగడం అంటే అస్సలు నచ్చదు అన్నట్టు. ఇక తర్వాత దేవుడి సామాగ్రి అయితే కొనడానికైతే రాలేదు, వట్టి చూడ్డానికైతే వచ్చిన. నాకైతే ఈ బ్రాస్ ఐటమ్స్ చూస్తే ఒక పిచ్చి, ఇక అస్సలు దేవుడి ఐటమ్స్ చూసానంటే చాలు ఇవన్నీ కొనుక్కోవాలి ఇవన్నీ కొనుక్కోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే కొనలేనండి. కానీ ముందు ముందు ఖచ్చితంగా దేవుడి ఐటమ్స్ అన్నీ కూడా కొనేసి దేవుడి రూమ్ని అయితే మంచిగా అలంకరించుకోవాలని నా ఒక పెద్ద డ్రీమ్ అన్నమాట. ఇక్కడ దీపపు కుందులు కొంచెం పెద్దగా ఉన్నాయండి, అవి ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. పైన పికాక్ డిజైన్ వచ్చింది, చాలా చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. మా బావ అయితే కేరళలో ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే అంత హైట్ ఉన్నాయి. కాకపోతే పైన పికాక్ లేదు కానీ సేమ్ అంత హైటే ఉన్నాయి అన్నట్టు. కేరళలో తీసుకొచ్చిండు. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ వీక్ లాస్ట్ ఇయర్ పోయినప్పుడు తీసుకురా బావా అని అంటే కొంచెం షాపింగ్ ఏం చేయలేదండి, బాగా హడావిడిగా హడావిడిగా వచ్చిండు. ఇక ఏం షాపింగ్ చేయలే. ఈసారి తిరుపతికి వెళ్ళినప్పుడు షాపింగ్ అయితే గట్టిగా చేస్తానని ఫస్టే మా బావని ప్రిపేర్ చేసి ఉంచిన అన్నట్టు. ఇక్కడైతే దీపపు కుందులు చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయో. ఇది ఒక్కటైతే తీసుకున్నా, దీనికి fifty nine rupees or seventy nine rupees ఏమో అలా పడింది. ప్రసాదం పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి అదొకటైతే తీసుకున్నా. ఎన్ని దీపాల డిజైన్లు ఉన్నాయో చూడండి, అబ్బబ్బబ్బబ్బా వీటిని చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి. అంత సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయండి. చిన్నదొకటి, పెద్దదొకటి, మీడియంగా ఒకటి బాగున్నాయి. మరీ వంకలు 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 ఉన్నాయి తీసుకొచ్చుకోకండి, అవి తోమేటప్పుడు ఖచ్చితంగా చేతిలో గుచ్చుకొని బ్లడ్ వెళ్తుంది, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. నేను అందుకే కొంచెం ప్లెయిన్యే తీసుకున్నా. అక్కడైతే ఏం తీసుకోలే. మళ్ళీ వచ్చేసి ఇక్కడ చూసిర్రా, ఇవైతే న్యాచురల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయండి. సేమ్ దూరం నుంచి చూస్తేనైతే అదొకటి తెంపుకొని తల్లో పెట్టుకోవాలా అన్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇక ఇక్కడైతే నేను ఒక జోక్ చెప్తా అని చెప్పిన చూసిర్రా, మా బావ ఒక పైన ఒకటి ఇట్లా స్టోన్ లాంటిది ఒకటి ఉంది, అది తీసేసి ఏమంటున్నాడంటే ఇది ఒకటి దాన్ని ఏంటి ఒక కబ్ ఒక బాక్స్ లాగా చేసి దాని చుట్టూ కంకర రాళ్ళు అతికిచ్చి దాన్ని మూడు వందలకు రెండు వందలు అమ్ముతున్నాడు చూసినావా, వీని ఉపాయమైనా ఏమన్నా ఉందా అని అంటున్నాడు. ఇక నేను అప్పుడన్నా, అవును బావా ఉపాయం ఉన్నోడు ఏమన్నా ఉపవాసం ఉంటాడా చెప్పు అని అన్నా. ఇక ఇక్కడ చూపించేదే ఇదే, దీనికే బండల్కు బండలు గమ్ము అతికిచ్చి ఇక దీన్ని కూడా అమ్ముతున్నాడు చూడు సప్పు, నిజంగా వీడు ఏమన్నా తెలివా అని అంటున్నాడు. ఇలాంటి పంచులు అయితే భలే వేస్తాడండి మా బావ.
ఇక మామూలుగా నవ్వుకోలేదు. నేనైతే బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పంచులు వేయకు బావ, నాకేమో నవ్వాగది, నవ్వుతేనేమో నువ్వు తిడతావు అని అంటే ఇక సైలెంట్గా ఉన్నాడు అన్నమాట. ఇక్కడైతే పాప కోసమని ఒక బెడ్షీట్ తీసుకుందాం అనుకుంటున్నాం. కాటన్లో బాగున్నాయండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి బెడ్షీట్ చాలా చాలా బాగున్నాయి. క్లాత్ కూడా బాగుంది. మేము ఎప్పుడు బెడ్షీట్స్ తీసుకున్నా డీమార్ట్లోనే తీసుకుంటామండి. చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, అలాగే కాస్ట్ కూడా మాకు ఓకే అనిపిస్తుంది. ఇక ఇక్కడైతే బెడ్షీట్స్ తీసుకున్నాం. లైట్ కలర్స్ తీసుకోవాలి, పిల్లలు చిన్నగా ఉన్నోళ్ళు అయితే కొంచెం డార్క్ కలర్స్ తీసుకుంటే బెటర్. కానీ నాకైతే బెడ్షీట్స్లో లైట్ కలర్స్ అంటేనే చాలా చాలా ఇష్టం. మా బావనేమో పూలు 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 పడతా ఉంటాడు, నాకేమో మస్తు కోపం వస్తుంది. ఆ పూలు పూలు తీయకు బావ, అది చూస్తేనే మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది. బెడ్ని చూడగానే హాయిగా పడుకోవాలనిపించాలి కానీ తల తిరిగేటట్టు ఉండద్దు అని అంటే సరే నీ ఇష్టం అని అన్నాడు. ఇక్కడైతే లైట్ కలర్స్ క్రీమ్ కలర్లో పాపకైతే ఒకటి కాటన్ది తీసుకున్నాం. ఇదైతే ఎంత బాగుందో, నాకైతే ఇలాంటివంటేనే ఇష్టం. కొంచెం మాస్తే కష్టం కానీ, అయినా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కష్టం కానీ మా లాంటి వాళ్ళకి ఓకే, నేను మెయింటెనెన్స్ చేయగలుగుతా. ఇక ఇక్కడైతే ఒకటి తీసుకున్న పాప కోసమని కర్టన్స్ తీసుకుందామని చూసిన. లైట్ కర్టన్స్ మంచి క్రీమ్ కలర్లో ఇట్లున్నాయి కర్టన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. కానీ ఇప్పుడైతే నేను అనుకున్న బడ్జెట్ని దాటొద్దు అన్నట్టుగా అంతగానం ఏం తీసుకోలేదు, జస్ట్ చూస్తున్నా. ఈ కర్టన్ చూసిర్రా, నాకంటే పొడుగున్నాయి. మా విండోస్ అంతే అండి, నేను మా విండోలో సగం ఉంటా కావచ్చు, అంత ఘోరంగా ఉంటాయి మా విండోస్. కబోర్డ్స్ అయితే వేయించుకోవాలండి. కబోర్డ్స్ వేయించుకున్న తర్వాత వీటన్నింటిని డెకరేషన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పిల్లల చదువులు అయిపోయి వాళ్ళు మంచిగా సెటిల్ అయిన తర్వాత ఇక కబోర్డ్స్ సంగతి చూద్దామనేసి ఇప్పుడైతే ఆ ఆలోచనను పక్కకు పెట్టేసిన అన్నట్టు. ఇక ఇక్కడ ఈ కర్టన్స్ కూడా బాగున్నాయి. కొందరు కొందరు ఇళ్ళల్లో బో డార్క్ కర్టన్స్, నాకెందుకో డార్క్ కలర్ చూస్తేనే కళ్ళు తిరుగుతాయి. బాగా లైట్ లైట్ కలర్స్ అంటేనే చాలా చాలా ఇష్టం. ఇక్కడ రెడ్ కర్టను, బ్లూ కర్టను ఇవి చూస్తా అంటే నాకైతే కళ్ళే తిరుగుతున్నాయి. అమ్మో వీటిని ఇంట్లో ఎట్లా పెట్టుకుంటారు బావా అని అంటే, నాలాంటి వాళ్ళు ఉంటారు పెట్టు సపో, నాలాంటి వాళ్ళు పెట్టుకుంటారు. నీలాగా లైట్ కలర్స్ ఇష్టం కాకుండా నాలాగా డార్క్ కలర్స్ ఇష్టమైన వాళ్ళకు ఇవి నచ్చుతాయి అని అంటున్నాడు. ఇక సర్లే నీ ఇష్టం బావా అనేసి
ఇక తర్వాత అయితే వంట పాత్రల సెక్షన్కి అయితే వచ్చేసిన. ఇక్కడ అన్ని నాన్ స్టిక్కే. ఈ మధ్య హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉందాం అనుకుంటాను కదా,
అందుకోసమే వాటిపైన కనీసం ఒక లుక్ కూడా వేయలేదన్నట్టు. ఇదేంటిదో చూసిర్రా, ఇది చిన్నగా ఆలుగడ్డలు పీలర్, అసలు దీన్ని ఎట్లా తీయబడతారబ్బా, ఇది ఇంత చిన్నగా ఉన్నది కదా అని అనుకున్నా. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది పప్పు గుత్తి, లేటెస్ట్ పప్పు గుత్తి అన్నట్టు. మనకి వెనకట అమ్మ వాళ్ళు వుడెన్ తోటి పప్పును మెదుపుకుంటే ఇక ఇప్పుడు ఇట్లా స్టీల్ వాటితోటి మెదుపుకోవాల్సి వస్తుంది. నేను ఒకసారి చూపించిన చూసిర్రా, బ్రౌన్ అది గోల్డ్ కలర్లో డిషెస్ అన్నీ
డిన్నర్ సెట్ ఉండే, అదైతే ఈసారి డీమార్ట్లో లేదండి. అందరు కొనుక్కున్నారు కావచ్చు, అయిపోయినాయి కావచ్చు. అబ్బా షర్ట్ ఉన్నప్పుడు కొనుక్కుంటే అయిపోను అని తల పట్టుకున్నా. అంతే, మనం ఉన్నప్పుడు తర్వాత కొందాం అనుకుంటాం, తర్వాత ఇవి అయిన తర్వాత బాధపడతాం. ఇక ఇక్కడైతే ఇవి చూసిరా, నాకైతే బాగా నచ్చినాయి. ఇది ఒకటి తీసుకుందామా అనుకున్నా కానీ అసలు దీన్ని ఎట్లా యూజ్ చేయనో తెలియంది. అది తీసుకుని ఏం చేసుకుంటా అని మళ్ళీ సైలెంట్గా ఉన్నా అన్నట్టు. ఇక్కడ తర్వాత మామూలుగా అయితే చూస్తున్నా అంతే, తీసుకోవడం లేదు. జస్ట్ మీకోసం మీకోసమే వీడియో తీస్తున్నా అండి. నేనైతే ఇందులో ఏదొక్కటి కూడా కొనలేదు. ఇక మామూలుగా నేనైతే వంట పాత్రలు చూసినప్పుడు, డ్రెస్సులు చూసినప్పుడు చంద్రముఖిగా మారిపోతాయి కదా. మా బావ అయితే ఇక ఇక్కడ షూస్, చెప్పులు అంటే మా బావకు ప్రాణం. ఎన్ని జతల చెప్పులు ఉన్నాయో, ఎన్ని జతల షూస్ ఉన్నాయో. ఎప్పుడు డీమార్ట్కి పోయినా సప్పు నేను డ్యూటీ డ్రెస్ తీసుకుంటా, సప్పు నేను ఈ షూస్ తీసుకుంటా, నేను ఈ చెప్పులు తీసుకుంటా అని తల ప్రాణం తీస్తూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడ మళ్ళీ వచ్చినామా మళ్ళీ ఒక షూ జత అయితే ఖచ్చితంగా తీసుకుంటాడు, తీసుకున్నాడు కూడా. ఇగో ఇట్లుంటుంది మా బావకు అవి ఇష్టమైతే నాకైతే ఈ ఇష్టం. ఇంతకు చెప్పిందా మీకు ఉపాయం ఉన్నోడు ఉపవాసం ఉండలేడని ఎట్లా సామెత వచ్చిందో అదే అండి. డీమార్ట్ వాళ్ళు మనం ఒక్కటి కొంటామని చూస్తే వాడు పది కొనేలాగా చేస్తాడు, అదే వాని తెలివి అన్నట్టు. ఇక ఇక్కడ అయినా మన చేతిలో మనం ఉంచుకోవాలి అంతే తప్ప ఇంకొకటి మీద మనం ఆధారపడొద్దు. మనకేం కావాలో మనం గట్టిగా పోయి ఉంటే అవే కొంటి ఇంకొస్తాం అనేసి నేనైతే అనుకుంటానండి. ఇదే అండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి ఇంట్లో మంచి వీడియోస్ ఉన్నాయండి అని చూడండి, చూడమని చెప్పండి మన మీ ఫ్రెండ్స్తో కూడా. ఇక ఇక్కడైతే మా డీమార్ట్ షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చేటప్పుడు ముంజకాయలు తీసుకొని కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసినాం. బాయ్ అండి అందరికీ, బాయ్.